కాసేపట్లో ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ కు చంద్రబాబు చేరుకోనున్నారు. సాయంత్రం 4:41 సచివాలయంలోని మొదటి బ్లాక్లో చంద్రబాబు బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక బాధ్యతల స్వీకరణ అనంతరం మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేయనున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత స్కిల్ డెవలప్మెంట్ పై రెండో సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై మూడో సంతకం, పెన్షన్ 4,000 రూపాయలకు పెంచుతూ నాలుగో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై ఐదో సంతకం చేయనున్నారు బాబు. కాసేపటి క్రితమే తన నివాసం నుండి చంద్రబాబు సెక్రటేరియట్ కు బయలుదేరారు. ప్రజలు చంద్రబాబుకు స్వచ్ఛందంగా తరలి వచ్చి పూల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. తమ అభిమాన నేత ముఖ్యమంత్రి అయ్యాడు, తమ కష్టాలు తీరిపోయాయని చెప్పి ప్రజలు అభివాదం చేసేందుకు వచ్చారు. ప్రజలకు అభివాదం చేస్తూ చంద్రబాబు సెక్రటేరియట్ కు చేరుకున్నారు. ఆ విజువల్స్ ను మనం చూస్తున్నాం. ఇక సెక్రటేరియట్ గేటు వద్ద సిఎస్ తో పాటు ఉన్నతాధికారులు కూడా చంద్రబాబుకు స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. ఎన్నడూ లేని విధంగా బాబు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఎన్నడూ లేని భావోద్వేగాల నడుమ ఈసారి చంద్రబాబు బాధ్యతలు స్వీకరించబోతున్నట్టుగా రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. నిన్న కూడా మనం ప్రమాణ స్వీకార మహోత్సవంలో చూశాం. ఒకవైపు జనసేన అధినేత pawankalyan, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇద్దరు బాధ్యతలు స్వీకరించినప్పుడు అక్కడి ప్రజల నుంచి ఆ స్టేజ్ పై ఉన్న నాయకుల వరకు అందరూ కూడా ఒక భావోద్వేగంలో మునిగిపోయారు. కొంత ఉద్విగ్న వాతావరణం, భావోద్వేగ వాతావరణం అక్కడ కనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే చాలా రోజుల తర్వాత పండగ వాతావరణంగా ప్రజలు చెప్పుకుంటూ ఉన్నారు. ఇక ఈ రోజు చంద్రబాబు సెక్రటేరియట్ లో బాధ్యతలు స్వీకరించేందుకు వస్తుండటంతో అమరావతి రైతులు బాబుకు ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. పూల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. తమ అభిమానాన్ని చాటుకునేందుకు స్వచ్ఛందంగా రోడ్లపైకి తరలి వచ్చి చంద్రబాబుకు ఒక రకంగా చెప్పాలి అంటే బలాన్ని చేకూరుస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు వయసు రీత్యా ఆయన చేసిన పర్యటనలు కూడా మనం చూశాం. ఎండను లెక్క చేయకుండా ప్రచారాన్ని హోరెత్తించారు బాబు. ఒక మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్లి ప్రజల బలాన్ని కూడగట్టుకోగలిగారు. అవి ఓట్ల రూపంలో ఎలా ఫలితాలు వచ్చాయనేది యావత్ ప్రపంచమంతా కూడా చూసింది. ఎప్పుడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఎప్పుడూ లేనంత విధంగా భారీ మెజార్టీని ఆ పార్టీ కైవసం చేసుకుంది. దాంతోపాటు జనసేన అధినేత pawankalyan కూడా బాబుకు చేదోడు వాదుడుగా నిలిచారు. ఇక ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ కు చంద్రబాబు చేరుకున్నట్లుగా సమాచారం అందుతుంది. మరి కాసేపట్లోనే చంద్రబాబు బాధ్యతలు స్వీకరించబోతున్నారు. 4:41 మొదటి బ్లాక్ లో బాధ్యతల స్వీకరణ చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత 5 ఫైళ్లపై సంతకం చేయనున్నారు బాబు. ఇక మెగా డిఎస్సిపై తన తొలి సంతకం ఉంటుందని మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే ఈరోజు తొలి సంతకాన్ని మెగా డిఎస్సిపైనే చంద్రబాబు చేయనున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. దీనిపై నిరుద్యోగులంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక పెన్షన్ 4,000కు పెంచుతూ కూడా ఈరోజు సంతకం చేసే దిశగానే బాబు అడుగులు వేస్తున్నారు. ఇక పేదవాడికి అన్నం పెట్టాలి, పట్టెడు అన్నం అనే ఉద్దేశంతో మొదలుపెట్టిన అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు సంబంధించి కూడా ఈరోజు చంద్రబాబు సంతకం చేయనున్నట్టుగా తెలుస్తుంది. ఇక గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూటమి ఒక ప్రచారాస్త్రంగా మలుచుకుంది. సో ఈ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి కూడా బాబు సంతకం చేయబోతున్నారు. ఇక సెక్రటేరియట్ వద్ద మనం చూస్తున్నాం, సెక్రటేరియట్ మెయిన్ గేట్ వద్ద బాబుకు స్వాగతం పలికేందుకు సీఎస్ తో పాటు ఉన్నతాధికారులందరూ కూడా తరలి వచ్చారు. బాబుకు ఘన స్వాగతం పలుకుతున్నారు. పుష్పగుచ్చాలు ఇచ్చి బాబును సెక్రటేరియట్లోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి కాసేపట్లోనే చంద్రబాబు సెక్రటేరియట్లోని మొదటి బ్లాక్ లో బాధ్యతలు స్వీకరించనున్నట్టుగా తెలుస్తుంది. ఇక బాబు సెక్రటేరియట్ కు చేరుకున్నారు. అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. సెక్రటేరియట్ సిబ్బంది అంతా అక్కడికి తరలి వచ్చారు. మొదటి గేటు వద్దకు తరలి వచ్చారు. బాబును తోడ్కొని వెళ్తున్నారు. రెడ్ కార్పెట్ మధ్య బాబు సెక్రటేరియట్లోకి అడుగు పెట్టబోతున్నారు. ఉన్నతాధికారులందరూ కూడా తరలి వచ్చారు. ఆ దృశ్యాలను మనం hmtv screen పై చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే చంద్రబాబు బాధ్యతలు స్వీకరించనున్నట్టుగా తెలుస్తుంది. భారీగా ప్రజలు తరలి వచ్చారు. అదేవిధంగా అధికారులు కూడా అక్కడకు తరలి రావడంతో సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు సెక్యూరిటీ సిబ్బంది. చంద్రబాబు సచివాలయంలోకి వెళ్లబోతున్నారు. మరి కాసేపట్లోనే బాధ్యతలు స్వీకరించబోతున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించబోతున్నారు. నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈరోజు సెక్రటేరియట్లో బాధ్యతలు స్వీకరించబోతున్నారు బాబు. కాసేపట్లోనే మొదటి బ్లాక్లో బాధ్యతల స్వీకరణకు ముహూర్తం నిర్ణయించారు అర్చకులు. ఆ విధంగానే బాబు మరి కాసేపట్లో సెక్రటేరియట్లో బాధ్యతలు స్వీకరించబోతున్నారు. బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, ప్రచారంలో చెప్పిన విధంగా 5 హామీలపై ఈరోజు సంతకం చేయనున్నారు. మొదటి సంతకం మెగా డిఎస్సిపై చంద్రబాబు చేయనున్నట్టుగా తెలుస్తోంది. అక్కడ ఉన్న అధికారులకు అభివాదం చేస్తూ బాబు ముందుకు కదులుతున్నారు. మరి కాసేపట్లోనే సెక్రటేరియట్లోని మొదటి బ్లాక్కు బాబు చేరుకోబోతున్నారు. ఆ దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. ఇక చంద్రబాబుకు సచివాలయ సిబ్బంది గ్రాండ్ welcome పలికారు. కాసేపట్లోనే బాధ్యతలు స్వీకరించనున్నారు చంద్రబాబు. ఒక రకంగా చెప్పాలంటే ఈసారి ప్రభుత్వ ఉద్యోగుల మద్దతు చంద్రబాబుకు స్పష్టంగా కనపడింది. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ప్రతి నియోజకవర్గంలోనూ చంద్రబాబుకు ఉద్యోగులు మద్దతు తెలిపినట్లుగా అటు రాజకీయ విశ్లేషకులు కూడా పోలింగ్ కౌంటింగ్ రోజు చెప్పిన విషయాలను మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మొదటి బ్లాక్లో బాబు బాధ్యతలు స్వీకరించనున్నారు.
అన్న రికార్డ్ అయిందన్నా? ఆపేయండి అన్న. ఇంకా అన్న ఒక్క నిమిషం, ఏమన్నా ఈయన వస్తున్నాడు, ఇది అయిపోయినాక ఆపేయండి.
అన్న ఇంక ఆపేయండి అన్న. ఆపేస్తున్నా అన్న నేను కూడా. ఆపేస్తున్నా అన్న నేను కూడా.
చంద్రబాబుకు సచివాలయ సిబ్బంది ఘన స్వాగతం పలుకుతున్నారు. వారందరికీ అభివాదం చేస్తూ మొదటి బ్లాక్ మరికొద్ది క్షణాల్లోనే చంద్రబాబు చేరుకోబోతున్నారు. ఆ దృశ్యాలను మనం చూస్తున్నాం. భువనేశ్వరి దేవితో కలిసి చంద్రబాబు సెక్రటేరియట్కు చేరుకున్నారు. ఏపీ సెక్రటేరియట్లో బాధ్యతలు స్వీకరించేందుకు చంద్రబాబు అక్కడికి వచ్చారు. సాయంత్రం 4:41 చంద్రబాబు సెక్రటేరియట్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. అక్కడున్న అధికారులు గ్రాండ్ welcome చెప్పారు చంద్రబాబుకు. ఇక ఆ గేటు వద్ద వచ్చి సిఎస్తో పాటు సచివాలయ సిబ్బంది అంతా కూడా గ్రాండ్ welcome చెప్పారు. కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు సచివాలయంలోకి అడుగుపెట్టారు. ఇక మరి కాసేపట్లోనే చంద్రబాబు బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆ ఛాంబర్ను కూడా మనం విజువల్స్లో చూస్తున్నాం, hmtv స్క్రీన్పై ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. మరి కాసేపట్లోనే బాధ్యతలు స్వీకరించిన తర్వాత 5 ఫైల్స్ పై చంద్రబాబు సంతకం చేయనున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మెగా డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకం చేయనున్నారు. ఈ సంతకం కోసం ఆంధ్రప్రదేశ్లోని చాలా మంది నిరుద్యోగ యువత ఎదురు చూస్తూ ఉన్నారు. మెగా డిఎస్సిపై ఎప్పుడు చంద్రబాబు సంతకం పెడతారా అని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఇక నిరుద్యోగాన్ని రూపుమాపాలి, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల కల్పన జరగాలి అనే ఉద్దేశంతోనే మొదటి సంతకం చంద్రబాబు మెగా డిఎస్సిపై పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఏపీ సీఎంగా మరి కాసేపట్లోనే బాధ్యతలు స్వీకరించనున్నారు చంద్రబాబు. ఆ బాధ్యతల స్వీకరణకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక 4:41 చంద్రబాబు బాధ్యతలు స్వీకరించనున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నారు బాబు. ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడిపించేందుకు బాబు ప్రణాళికలు కూడా రచించుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొదటి నుంచి కూడా పని విషయంలో చంద్రబాబు చాలా దూకుడును ప్రదర్శిస్తూ ఉంటారు. అధికారులతో ఎలా పని చేయించుకోవాలో చంద్రబాబుకు తెలుసు. ఇక సెక్రటేరియట్ సిబ్బంది కూడా చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. ఇప్పుడే లిఫ్ట్లో చంద్రబాబు మొదటి ఫ్లోర్కు చేరుకున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. బాబుతో పాటు భువనేశ్వరి కూడా ఉన్నారు. కాసేపట్లోనే మొదటి బ్లాక్లో బాధ్యతల స్వీకరణ మహోత్సవం జరగబోతోంది. దానికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక మొదటి బ్లాక్కు చేరుకున్నారు చంద్రబాబు. ఆ దృశ్యాలను మనం hmtv స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం.
స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. విశ్వే దేవాయో స్వస్తయే వైశ్వానరో వసరగ్నిः స్వస్తయే దేవామంత్రభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్మోహసః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో స్వస్తి.
పునర్దదార్థతాజానతా. పశ్యంతి సూర్యః దివేవ చక్షురాదదా తద్విప్రాసా విమన్యవో జాగృవాగో సస్సవిందతే విష్ణార్యః పరమం పదం విష్ణోర్నగం వీర్యాది ప్రమోచన్యః పార్థివాని విమమేవ జాగం శ్రియోస్య భాగతత్పరగం సదస్తం విచక్రమాణస్త్రేతోనుగాయో విష్ణోరనామసి విష్ణో పుష్పమసి విష్ణో.
బాలు ఉన్నాడు. కొంచెం పైకి వెళ్ళి, కొంచెం పైకి వెళ్ళండి.